Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వచ్చేసేసి వారణాసి పట్టు శారీస్ అండి. సిల్వర్ కాంబినేషన్తో వస్తుంది, సింపుల్ బోర్డర్ అయితే ఉంటుంది. చాలా చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి, చాలా మెత్తగా ఉంటాయి. అలాగే రాఖీ పండుగ స్పెషల్ శారీస్ అండి. ఇవన్నీ కూడాను సింపుల్గా ఉంటాయి. చూసారు కదా, చాలా బాగుంటుంది. ఈ క్లాత్ అయితే కనుక జార్జెట్ క్లాత్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. పళ్ళు కూడా చూపిస్తాను. పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. చక్కగా చూసారు కదా, పళ్ళు బోర్డర్ కాంబినేషన్ బ్లౌజ్ అనేది కూడా వచ్చింది. శారీ మొత్తం కూడాను రాయల్ బ్లూ కలర్ అండి. ఇది వైలెట్ కలర్ అండి, సారీ వైలెట్ కలరు. వైలెట్ కలర్కి సింపుల్ బుట్ట, సిల్వర్ బుట్ట అనేది వచ్చింది. కలర్ కాంబినేషన్స్ అయితే కనుక అన్నీ కూడా చాలా బాగున్నాయండి. సేమ్ నెక్స్ట్ శారీస్ కూడా అదే విధంగా వస్తాయి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. అందరూ కూడాను సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను పెట్టే డైలీ 2 వీడియోస్ అనేది కూడా మీరు చూడొచ్చండి. అందరూ కూడాను ఫాలో అవ్వాలంటే ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ అనేది చేసుకున్నారంటే డైలీ కూడా ఫాలో అవ్వచ్చండి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడా 850 మాత్రమేనండి. 1 తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వబడుతుంది. Thanks for watching friends. See in the next video.